Welcome to Suman TV. So జనరల్గా మన ఇంట్లో దొరికే స్పైసెస్ అన్నీ కూడా సో ఆరోగ్య లాభాలను కలిగించేవి, మన వంటిల్లే ఔషధశాల అని చెప్తూ ఉంటారు. సో ఎక్కువగా అల్లాన్ని వాడుతూ ఉంటారు. అల్లంలో చాలా రకాల ఆరోగ్య లాభాలు ఉన్నాయి. అనేక రకాల అనారోగ్య సమస్యలకి ఇది చెక్ పెడుతుంది. మరి వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారు. మేడం నమస్తే.
నమస్తే అమ్మా.
సో మేడం, వంటిల్లే ఔషధశాల అని చెప్తూ ఉంటారు. సో మీరైతే ఎప్పుడు చెప్తుంటారు దగ్గు జలుబు వచ్చినాయి అంటే ఇలాంటివి ఇలాంటివి వాడండి, ఇంట్లోనే దొరుకుతాయి అని నాకే చాలాసార్లు చెప్పారు. సో జనరల్గా అంటే అల్లాన్ని మనం చాలా అన్ని కూరల్లో వేస్తాం అల్లం. సో ఏంటి అల్లం స్పెషాలిటీ, దీంట్లో ఉన్న మెడిసినల్ వాల్యూస్ అంటే ఏంటి?
అల్లం ఇక్కడ ఉంది చూడండి. ఈ అల్లం యాంటీ ఇన్ఫ్లమేషన్, శరీరంలో ఎక్కడ వాపు ఉన్నా కూడా ఇది తగ్గిస్తుంది.
ఓకే.
నొప్పి ఉన్నా కూడా తగ్గిస్తుంది. వాపుతో పాటు నొప్పి ఉంటుంది ఒక్కొక్కసారి. మీకు మోకాళ్ళు, ముఖ్యంగా మోకాళ్ళు ఎక్కువ మంది సఫర్ అయ్యేది.
అవును.
అలాగే గౌట్ ఆర్థరైటిస్ అనేది ఉంటుంది. గౌట్ ఆర్థరైటిస్ వచ్చినప్పుడు ముఖ్యంగా కాలి పాదాల్లో బొటన వేలు, తర్వాత మనకి చేతి వేళ్లలో కూడా ఈ చిన్ని జాయింట్స్లో ఇన్ఫ్లమేషన్, ఎక్కడైనా సరే వాపు ఉంది, నొప్పి ఉంది అని అనుకున్నప్పుడు ఈ అల్లం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ అల్లాన్ని ఏమీ కలపక్కర్లేదు. మీకు ఎంత పేస్ట్ కావాలో అంత అల్లం తీసుకోవాలి మీరు ప్లేస్ని బట్టి. 2 మోకాళ్ళకి వేసుకోవాలి అని అనుకోండి, దీనికన్నా ఎక్కువ అల్లమే కావాలి. ఎక్కువ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ అల్లం అంతా పట్టేస్తుంది, ఇంత అల్లం పడుతుంది 2 మోకాళ్ళకి.
ఓకే.
ఈ అల్లాన్ని మెత్తగా కొంచెం మరీ అంటే ఫ్రెష్ అల్లమే ఉపయోగం. మనం పేస్ట్ చేసేసుకుని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లు కూరలో వాడే అది పనికిరాదు. ఇదే అల్లాన్ని మీరు మెత్తగా చక్కగా రోట్లో కొంచెం రాతి దాంట్లో కానీ ఉంటుంది కదా మనకి, కాస్త అలా దంచేస్తే మరి మెత్త పేస్ట్ కాకుండా మామూలుగా అయ్యేటట్టుగా దంచేసి దీన్ని ఏం చేయాలి అని అంటే, ఏదైనా నువ్వుల నూనె మంచిది. నువ్వుల నూనె లేదనుకోండి ఏ నూనె అయినా పర్వాలేదు, కొంచెం కొబ్బరి నూనె అయినా పర్వాలేదు. నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనె చాలా బాగా పనిచేస్తుంది. ఎక్కడైతే నొప్పి వాపు ఉందో ఈ బొటన వేలు మీద కానీ 2 మోకాళ్ళు కానీ కొద్దిగా అప్లై చేయండి. ఏం పెద్ద మసాజ్ లాగా చేయట్లేదు, కొంచెం అప్లై చేసుకుని ఆ నూనె రాసుకున్న తర్వాత ఈ పేస్ట్ని డైరెక్ట్గా నొప్పి ఉన్న దగ్గర, ఇక్కడ నొప్పి ఉందనుకోండి ఇక్కడ పెట్టేసేయాలి, ఇక్కడ రిస్ట్ నొప్పి ఉందనుకోండి ఇక్కడ పెట్టుకోవాలి. వాపు రెడ్డిష్గా ఈ నొప్పి ఈ జాయింట్స్ అప్లై చేసేసుకుని ఈ మోకాళ్ళు అనుకోండి మళ్ళీ అటు ఇటు కదలకుండా దానిపైన ఏదైనా ఒక షీట్ చిన్న ఏదైనా ఉంటాయి కదా, కవర్స్ ఉంటాయి కదా, అది వేసేసి ఇట్లా ఏదైనా క్లాత్తో కట్టేస్తే కొంచెం సేపు అది అలా ఉండిపోతుంది అన్నమాట.
ఇలా గనక మీరు ప్యాక్ లాగా అన్నమాట, జస్ట్ ప్యాక్ లాగా వేసుకుని కొంతసేపు కదలకుండా ఉంటే ఈ మోకాళ్ళ నొప్పులు వాపులు అని అనుకోండి, ఒక 2 గంటలు ఉంటే చాలా మంచిది. నూనె రాయకుండా డైరెక్ట్ అప్లై చేయదు. నూనె రాయకుండా అప్లై చేస్తే ఇలా అంతా మీకు ఎక్కువ మంట పుట్టినట్టు.
మంటగా ఉంటుంది.
అందుకని కంపల్సరీగా నూనె రాయాలి. దీంట్లో అల్లంలో కొంచెం బెల్లం కూడా కలిపి, పాత బెల్లం ఉంటే కొంచెం, ఎంతో కాదు, ఇప్పుడు ఇంత అల్లం తీసుకున్నాం పోనీ ఇంత అల్లానికి ఇంత బెల్లం సరిపోతుంది. అల్లాన్ని బట్టి మాట కొంచెం బెల్లం తీసుకోండి, అల్లంలో పావు వంతు బెల్లం కలిపేసి మీరు పేస్ట్ చేయొచ్చు. ఆ పేస్ట్ కారిపోయేలాగా చెయ్యకూడదు, ఊరికి ఇలా దంచామనుకోండి చక్కగా అది ఇలా పట్టుకుంటుంది అనమాట. ఎక్కడ ఇన్ఫ్లమేషన్ ఉన్నా సరే ఇది పెట్టేసేయండి, వాపు తగ్గిపోతుంది, నొప్పి తగ్గుద్ది, మంట కూడా తగ్గుతుంది.
ఓకే.
ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టండి. ఇది the best remedy any inflammation in your body.
Pain killer.
మీకు నొప్పి తగ్గుద్ది, వాపు వెంటనే తగ్గిపోతుంది. ఎక్కడైనా సరే జాయింట్స్ లో కూడా ఎక్కడ వాపు ఉన్నా సరే తగ్గుతుంది.
అంటే లోపల ఇన్ఫెక్షన్ తగ్గిపోతున్నట్లేగా
ఇది ఎందుకంటే ఇది స్కిన్, ఈ అల్లంలో ఉన్నది అది అబ్జర్వ్ చేస్తుంది. స్కిన్ అబ్జర్వ్ చేసి మనకి ఆ వాపు నొప్పి తగ్గిస్తుంది. సో వాపు తగ్గడానికి, నొప్పి తగ్గడానికి అల్లం చాలా బాగా పనిచేస్తుంది. ఒట్టి అల్లం వేసుకున్నా కూడా పర్వాలేదు. అల్లం ప్యాక్స్ లాగా అన్నమాట. ఇప్పుడు మేము అన్ని ప్యాక్స్ ఈవెన్ ఇప్పుడు మనం ఆముదం కూడా బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి వేరే కొన్ని హెర్బల్స్ కలిపి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ప్యాక్ కొన్ని హెర్బల్స్ అంటే అవి విడిగా అలా చేసి మనం ఇస్తున్నాం, మంచి వంట ఆముదం తెప్పించి.
అవును. ప్యాక్. అవును.
అలాగే అల్లం ప్యాక్స్ అంటమాట, ఈ జింజర్ ప్యాక్స్ అంటమాట. ఈ జింజర్ ప్యాక్స్ మీకు ఏదైనా ఒక షీట్ మీద వేసుకుని దాని మీద పెట్టుకోవచ్చు అన్నమాట. పెట్టుకుని అలా కదలకుండా ఉంటే మంచిది. నైట్ పెట్టేసుకుంటే మంచిది, ఎందుకంటే కదలం కదా, అది కట్టేసుకుని కదలకుండా పడుకున్నాం అనుకోండి తొందరగా మనకి ఇబ్బంది ఉండదు.
అవును. అవును.
లేదు అంటే అలా కదలకుండా కూర్చోవాలి కాబట్టి ఎక్కడున్నా వాడచ్చు. అల్లం చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఏదో చిట్కాలాగా కాదు నేను చెప్తున్నది, ఇది యాక్చువల్లీ మెయిన్ ట్రీట్మెంట్. ఇప్పుడు మేము నేచర్ క్యూర్లో మా దగ్గర ట్రీట్మెంట్స్ చేసిన ప్యాక్స్లో అల్లం కంపల్సరీగా మేము ఉపయోగిస్తాం.
ఓకే. ఓకే. సో అల్లం ఇలాగా ఇంకా దగ్గు జలుబుకి ఎలాగ వాడుకోవచ్చు అంటారు?
అల్లము దగ్గు జలుబు అని అనుకోండి, మనం అల్లం టీ, అల్లం చాయ్, అల్లం పెట్టుకుంటారు. మామూలుగా టీ తాగే వాళ్ళు కూడా అల్లం అప్పటికప్పుడు దంచి అల్లం టీ పెట్టుకుంటాం.
అవును. అల్లం దంచేస్తాం.
ముఖ్యంగా వర్షాకాలంలో ఇప్పుడు రెయినీ సీజన్ కదా, మనం అల్లం బాగా వాడాలి. అల్లం చాలా మంచిది, అల్లం వాడాలి, సొంటి వాడాలి. ఆ డ్రై జింజర్ సొంటి కూడా చాలా మంచిది అనమాట. టీలో మనము దీనికి ఏం పెద్ద కషాయం టీ తాగే వాళ్ళు ఉంటే అందులో వేసేసుకోవచ్చు, లేదంటే చిన్న అల్లం ముక్క కొంచెం ఊరికి ఒక్కసారి అట్లా కొట్టి వాటర్లో చేసి కొంచెం బాయిల్ చేసి తీసుకున్నాం అనుకోండి, ఆ వాటర్ని తీసుకున్నాం అనుకోండి, మనకి సపోజ్ సైనస్ కానీ, లేకపోతే బాగా చల్లగా ఉన్నప్పుడు తొందరగా ముక్కు పట్టేయడం, ఏదైనా అలర్జీలుగా రావడం, అలాంటి వాటి అన్నిటికీ కూడా మనకి అల్లం ఉపయోగపడుతుంది.
ఈ రైనీ సీజన్లో అల్లం టీ తాగితే మంచిది.
అల్లం టీ తాగితే చాలా మంచిది. అల్లం టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు కొంచెం అల్లం వేసుకోండి దాంట్లో చిన్న ముక్క.
అంతే.
అలవాటు లేని వాళ్ళు ఓన్లీ అల్లాన్ని చిన్న ముక్క సరిపోతుంది ఒక కప్పుకి. ఇంత ముక్క తీసుకొని కొంచెం ఒక్కసారి దంచి, మరీ మెత్తగా పేస్ట్ చేయకూడదు, ఊరికి ఒక్కసారి అట్లా దంచి మనం బాగా బాయిల్ చేసామంటే మీకు ఆ ఫ్లేవర్ వస్తుంది. దీంట్లో కావాలంటే ఓ 2-3 ఆకులు పుదీనా కూడా వేసుకోవచ్చు, లేదు 2 ఆకులు తులసి కూడా వేసుకోవచ్చు.
ఓకే.
చాలా బాగా పనిచేస్తుంది.
ఎస్, ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు అల్లం గురించి. సో జనరల్గా మన ఇంట్లో దొరికే పదార్థాలన్నీ కూడా, మన వంటింట్లో ఏదైతే స్పైసెస్ ఉంటాయో అవన్నీ కూడా మసాలా దినుసులు అన్ని రకాల అనారోగ్య సమస్యలు చెక్ పెడతాయని చెప్తుంటారు. కానీ వాడుకునే విధానం తెలియదు, అందుకే వాటిని మసాలా దినుసులు అన్నారు. సో ప్రతి కూరలోనూ వాడమని చెప్పారు. సో అల్లంలో అయితే చాలా సుగుణాలే ఉన్నాయి, చాలా రకాల అనారోగ్య సమస్యలు తగ్గిస్తుందని చెప్పారు. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, ఇన్ఫ్లమేషన్ ఇలాంటి వాటిని, అంతేకాకుండా అల్లం టీ తాగితే కనుక ఈ దగ్గు, జలుబులు ఇలాంటి వర్షాకాలం సీజన్లో రాకుండా ఉంటాయని ఖచ్చితంగా అందరూ వాడే ప్రయత్నం చేయాలని కోరుకున్నాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, ధన్యవాదాలు.